K B R news కి స్వాగతం.
పరీక్ష రాసే సమయంలో హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వారిపై కఠిన చర్యలు తప్పవు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ రోజు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు చాలా ముఖ్యమని, విద్యార్థులు ఎల్లవేళలా ముందుకు సాగాలని, అదేవిధంగా విద్యార్థుల పరీక్ష సమయంలో ఎవరైనా సరే ఫీజులు చెల్లించకుండా మేము హాల్ టికెట్ ఇవ్వమని చెప్పిన టీచర్ మరియు హెడ్ మాస్టర్లపై కఠిన చర్యలు తప్పవని అన్నారు.
మీరు కాలేజీకి రాకుండా చేస్తాము, స్కూలుకు రాకుండా చేస్తాము అంటే కుదరదు. ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తుంది, వీలైనంత తొందరగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. పిల్లల్ని ఎవరైనా భయపెట్టినా, తల్లిదండ్రుల్ని భయపెట్టినా మీకు హాల్ టికెట్లు ఇవ్వము, ఎగ్జామ్ కూర్చోబెట్టము లాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే అది చట్ట విరుద్ధము, చూస్తూ నేను ఊరుకోను, కఠినంగా చర్యలు ఉంటాయి. తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నా, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికైనా ఆదోనిలో ఏ బిడ్డకైనా సరే ఇటువంటి బెదిరింపులు వస్తే నా దగ్గరికి రండి. ప్రభుత్వం చెబుతుంది, ఏ కాలేజీ వాడైనా సరే ఈ రకంగా పిల్లల్ని భయపడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టమని ప్రభుత్వం చెప్తా. ఎందుకు ఇబ్బంది పెడతారండి పేదవాళ్ళని? పేదవాళ్ళు డబ్బులు కట్టడా కట్టలేము వారు, ప్రభుత్వం కడతది అంటే ఈరోజు పేదవాళ్ళని బెదిరిస్తారా? ఏం తమాషాగా ఉందా మీకేమన్నా? ఆదోనిలో అసలు ఒప్పుకోను. ఏ బిడ్డ, ఆదోనిలో ఉన్నటువంటి ఏ బిడ్డ కూడా డబ్బులు కట్టలేదు కాబట్టి చదువుకోలేకపోయినాను అనే బాధ వస్తే ఎవడిని వదిలిపెట్టను. చాలా సీరియస్గా చెప్తా ఉన్నా. డబ్బులు కట్టడం అంటే ప్రభుత్వం డబ్బులు కడుతుంది, ప్రభుత్వాన్ని మాట్లాడతాం, మేమంతా ఉన్నాం, మాట్లాడి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇప్పించి ఇస్తాం. అంతేగాని బిడ్డల జోలికి వస్తే, చదువుకునే స్టూడెంట్ల జోలికి వస్తే ఊరుకోను అని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా. నేనంత గట్టిగా చెప్పినా ఇంకా నా దగ్గర పద్దెనిమిది రోజులు అంటే పద్దెనిమిదో ఇరవై అంశాలు చెప్పి ఉంటాను. నా దగ్గర ఇంకా వంద అంశాలు ఉన్నాయి ప్రస్తావించాల్సినవి. కానీ అంతకు మించి సమయం కూడా ఇప్పటికే ఏమయ్యా ఆదోని ఎమ్మెల్యేకే మొత్తం టైం ఇచ్చేస్తారా? స్పీకర్ కూడా చివరికి ఏ విధంగా ఎటకారం చేశాడో మీరు చూశారు. ఏమయ్యా నీకే మొత్తం కష్టాలన్నీ నీకే ఉన్నాయా అంటాడు ఆయన. మొత్తం నీకే టైం ఇచ్చేస్తే మిగతా నియోజకవర్గాలకి ఎప్పుడు టైం ఇచ్చేది అంటాడు ఆయన. ఆదోని తప్ప ఇంకేం మా దగ్గర చర్చించడానికి ఏమి లేదా అని అంటాడు ఇంకొక ఆయన. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోని బ్రాండ్ క్రియేట్ చేయడంలో మనం సక్సెస్ అయినాము. ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరూ ఇచ్చిన బలంతో, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో, మీ సహకారంతో ఈరోజు నేను ఆదోని బ్రాండ్ని అసెంబ్లీలో నిలబెట్టగలిగినాను. వందకు వంద శాతం మంచి జరుగుతుంది. ఇంకా నా దగ్గర ఇన్ని అంశాలు ఉన్నాయి ఆదోనిని బాగు చేయడానికి, ఆదోనిని అభివృద్ధి చేయడానికి ఎన్నో అంశాలు చర్చించాల్సినవి ఉన్నాయి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అవకాశాన్ని బట్టి మీ అందరి ఆశీర్వాదంతో తప్పనిసరిగా సాధిస్తాననే నమ్మకం నాకు. ధన్యవాదాలు.